Welcome to Star 9 News.
ఎమ్మెల్యే .బండారు చేతుల మీదుగా janasena party అంబులెన్సులు పునఃప్రారంభమయ్యాయి. మాడుగుల నియోజకవర్గంలో ఉచితంగా అంబులెన్సులు తన సొంత నిధులతో ఏర్పాటు చేసి బాధితులను ఆదుకోవడం మంచి పరిణామమని, దీనికి ముందుకు వచ్చిన మాడుగుల నియోజకవర్గ janasena party ఇన్ఛార్జ్ రాయపురెడ్డి కృష్ణను అందరూ ఆదర్శంగా తీసుకోవాలని మాడుగుల నియోజకవర్గం ఎమ్మెల్యే .బండారు సత్యనారాయణమూర్తి అన్నారు. శనివారం ఆయన ఇక్కడికి వచ్చిన సందర్భంగా స్థానిక మరడిమాంబ ఆలయం వద్ద తన సొంత నిధులతో రాయపురెడ్డి కృష్ణ ఏర్పాటు చేసిన 2 అంబులెన్స్లను ఎమ్మెల్యే .బండారు జెండా ఊపి ప్రారంభించారు. అంబులెన్సులను ఎమ్మెల్యే .బండారు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా బండారు మాట్లాడుతూ నియోజకవర్గంలోని 4 మండలాలకు ఈ ఉచిత అంబులెన్సులు ఉపయోగపడేలా అందుబాటులో ఉంచాలన్నారు. అలాగే వీటిని బాధితులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం janasena party ఇన్ఛార్జ్ రాయపురెడ్డి కృష్ణ మాట్లాడుతూ ఎన్నికల కోడ్ వల్ల అప్పట్లో వీటిని ప్రారంభించలేకపోయామని, ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉండేలా ఏర్పాటు చేశామన్నారు. అవసరమైన వారు 9848006688, 9848006699 నెంబర్లకు ఫోన్ చేయవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Okay sir.
జై జనసేన, జై జై జనసేన.